ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేసి అనేకులను ఆత్మీయంగా బలపరచండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఆమేన్. ఫిలిప్పులో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలు, తిమోతి శుభము అని చెప్పి వ్రాస్తున్నటువంటి లేఖ. ఈ లేఖలో పౌలు గారి ద్వారా వెలువడినటువంటి మాట ఈ మాట, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చెయ్యగలను అని. అంటే ఇది దేవుని వాగ్దానం ఎలా అవుతుంది అని మీరు అనవచ్చు. ఒక్కసారి గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం ఒక్కసారి చూడండి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇంకనూ జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. హల్లెలూయా. విన్నారు కదా, పౌలు జీవిస్తున్నాడు కానీ ఆయన కాదు జీవించేది. పౌలులో జీవిస్తున్నది ఎవరంటే క్రీస్తు. అందుకే యేసుక్రీస్తు తర్వాత పౌలు గారు బైబిల్లో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆయన నోట నుంచి వచ్చిన, క్రీస్తు నోట నుంచి వచ్చిన ఆ మాట ఒక్కటే. కారణం ఏమిటంటే దేవుని ఆత్మ పొందుకొని క్రీస్తు యందలి జీవిస్తున్నవాడు పౌలు గారు. వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మరి దేవుణ్ణి మీరు బలపరుస్తున్నారా లేక బలహీనపరుస్తున్నారా? మీ అందు దేవుడు ఖచ్చితంగా కార్యాలు జరిగిస్తాడని మీరు దేవుణ్ణి బలంగా నమ్ముతున్నారా లేక బలహీనమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారా? నా కుమారుడికి నా కుమార్తెకు తప్పక వివాహం జరిగిస్తాడు దేవుడు అని మీరు నమ్ముతున్నారా? నేనున్న ఈ అనారోగ్య స్థితి నుంచి దేవుడు తప్పక నన్ను బయటికి తీసుకొస్తాడు అని దేవుణ్ణి నువ్వు బలపరుస్తున్నావా?
నాకున్న ప్రతి అప్పుని దేవుడు తప్పక తీసివేసి కొట్టివేసి నన్ను అప్పు తీసుకునే వ్యక్తిగా కాకుండా అప్పు ఇచ్చే వ్యక్తిగా చేస్తాడు అని దేవుడిని నువ్వు బలపరుస్తున్నావా? లేకపోతే ఏం దేవుడోలే, ఎంత నమ్మినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత భక్తిగా జీవించినా ఇన్ని అప్పులు నా నెత్తి మీద పెట్టాడు దేవుడు, ఏం దేవుడోలే, ఆ దేవుని నమ్ముకుంటే అప్పులు పోతాయా? ఏం మాటలు ఆ మాటలు, బలహీనమైనటువంటి మాటలు, బలహీనపరిచేటువంటి మాటలు. అప్పులు నెత్తిన పెట్టుకొని పోతాయా అంటే పోవు. నువ్వు పోవంటున్నావు కాబట్టి పోవు. పోతాయి యేసు నామములో అని చెప్పండి, అవి వెళ్ళిపోతాయి. నాకు స్వస్థత వస్తుంది యేసు నామంలో నేను నమ్ముతున్నాను అని పలకండి, దేవుణ్ణి బలపరచండి, ఖచ్చితంగా మీకు స్వస్థత వస్తుంది. ఖచ్చితంగా నా బిడ్డలకు వివాహం జరుగుతుంది అని మీరు బలపరచండి, దేవుణ్ణి బలపరచండి. ఖచ్చితంగా దేవుడు మీ పట్ల కార్యం చేస్తాడు. దేవుడు నాకు ఉద్యోగం ఇవ్వట్లేదండి, దేవుడు నాకు వ్యాపారంలో లాభం రానియట్లేదండి. దేవుడు రానియడా నీ వ్యాపారంలో లాభం? దేవుడు ఇవ్వడా నీకు ఉద్యోగం? నీ బలహీనమైన మాటలను బట్టి నువ్వేం పొందుకోలేకపోతున్నావు. నీ బలహీనమైనటువంటి స్థితిని బట్టి నువ్వేం పొందుకోలేకపోతున్నావు. నువ్వు బలంగా ప్రార్థన చేయి, బలంగా దేవుణ్ణి బలపరచు. దేవుడు ఈ కార్యం నా పట్ల చేస్తాడని నువ్వు నమ్ము, విశ్వసించు. ఎందుకు బలపరచడు దేవుడు? ఎందుకు ఆదరించడు దేవుడు నిన్ను? ఎందుకు నీ పట్ల దేవుడు కార్యం చేయడు? తప్పక కార్యం చేస్తాడు. సహోదరి సహోదరులారా, విశ్వాసపు మాటలతో నువ్వు మాట్లాడాలి, నమ్మకం కలిగిన మాటలతో నువ్వు మాట్లాడాలి. అప్పుడు కార్యం ఎందుకు జరగదు? ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే దేవుడికి ఒకవేళ ఏదైనా మందిరము నిర్మించబడుతోంది, దానికి ఏమైనా నువ్వు నీ వంతుగా నువ్వు బలపరచాలి. అంతేకాకుండా ఏదైనా ఒక స్థలము కొనుక్కోవాలి, అప్పుడు నీ వంతుగా మందిరానికే కాబట్టి, దేవుడికే కాబట్టి నువ్వేం చేయాలి? దేవుణ్ణి బలపరచాలి. నువ్వు మాటలతో నీ పరిస్థితులను బట్టి దేవుణ్ణి బలపరచాలి. అలాగే ఒకవేళ మందిరానికో స్థలానికో దేవుడికి సంబంధించిన అవసరాలు ఏమైనా ఉన్నట్లయితే నువ్వు ఆర్థికంగా కూడా దేవుణ్ణి బలపరిస్తే దేవుడు కూడా నిన్ను బలపరుస్తానని తెలియజేస్తున్నాడు. నన్ను బలపరుచు వాని అందే నేను సమస్తమును చెయ్యగలను అని దేవుడు అంటున్నాడు. మీరేం చేసినా నమ్మకంతో చెయ్యాలి, విశ్వాసంతో చెయ్యాలి. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనం ఈ విధంగా సెలవిస్తోంది. ద్రాక్షావల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియు చేయలేరు. హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 8వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. నేనే ఆలకించుచున్నాను, నేనే ఎఫ్రాయిమును గూర్చి విచారణ చేయుచున్నాను, నేనే చిగురుపెట్టు సరళ వృక్షము వంటి వాడను, నా వలననే నీకు ఫలము కలుగును.
చూశారా సహోదరి సహోదరులారా, ఎవరి వలన కలుగుతుంది ఫలము? దేవుని వలననే ఫలము కలుగుతుంది, అంతే తప్ప మనుషుల వలన కాదు. కలుగుతుంది, మనుషుల వలన కూడా కలుగుతుంది, కానీ దేవుని వలన కలిగినంత ఆశీర్వాదాలు కానీ అటువంటి కార్యాలు కానీ మనుషుల వలన జరగవనేటువంటి సత్యాన్ని గ్రహించండి. ఆయన నీకు ఫలమిస్తాడు, ఆయన నిన్ను ఫలింపజేస్తాడు. కాబట్టి ఆయనను మిక్కుటముగా ప్రేమించండి. చెప్పండి, ప్రభువా నేను నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాను ప్రభువా, నువ్వు లేక నేను లేనయ్యా, నువ్వు మాకు కావాలి నాయనా, నువ్వు మాకు కావాలి ప్రభువా. ప్రతిదినము నీ వాక్యము కావాలి, ప్రతిదినము నీ మాటలు కావాలి, ప్రతిదినము నీ కృప మాకు కావాలయ్యా, నువ్వు మమ్మల్ని ఆదరిస్తావు అని బలపరచండి దేవుణ్ణి. అప్పుడు దేవుడు మీ పట్ల సమస్త కార్యాలను కూడా చేస్తాడు. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 30వ వచనము ఈ విధంగా తెలియజేస్తోంది. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవాడు ఇతరులను రక్షించును. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు. నీతిమంతులు ఫలమిస్తారు. ఏ ఫలమిస్తారు? జీవవృక్ష ఫలమిస్తారు. యేసుక్రీస్తు కంటే నీతిమంతుడు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. యేసుక్రీస్తు నీతి సూర్యుడు, యేసుక్రీస్తు నీతిమంతుడు. ఎక్కడ కూడా ఆయనలో అనీతి మనం చూడలేం. ఆయన ఎంత నీతిమంతుడు అంటే నీతి సూర్యుడు అని పిలవదగినటువంటి ఒకే ఒక్క దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనిచ్చేటువంటి ఫలము జీవవృక్ష ఫలము. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు. నీతిమంతులకే అది ఇవ్వబడుతుంది. ఇచ్చేదెవరంటే నీతిమంతుడైన దేవాతి దేవుడైన యేసుక్రీస్తు. కీర్తనల గ్రంథము 73వ అధ్యాయము 26వ వచనం ఈ విధంగా తెలియజేస్తోంది. నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. హల్లెలూయా. అనారోగ్యంతో వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ శరీరము క్షీణించిపోతోంది, నీ హృదయము క్షీణించిపోతోంది. అయితే నువ్వు ఒక్క సత్యాన్ని గమనించు. దేవుడు నీకు నిత్యము నీ హృదయానికి ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. నీ హృదయానికి దేవుడే ఆశ్రయ దుర్గము. ఆయన్ని ఆశ్రయించు, సంపూర్తిగా ఆశ్రయించు, మనస్ఫూర్తిగా ఆశ్రయించు. పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ఆరాధించు. దేవుడు తప్పక నీకు స్వస్థతిస్తాడు. నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను అంటున్నాడు దేవుడు. మరి నువ్వు బలపరిస్తే తప్పకుండా స్వస్థతను పొందుకుంటావు. తప్పకుండా స్వస్థతను పొందుకొని నువ్వు విజయం చూస్తావు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనం నుండి ఈ విధంగా తెలియజేస్తోంది దేవుని వాక్యము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. హల్లెలూయా. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని కొరకు కనిపెట్టుకుందాం, ప్రభువు కొరకు కనిపెట్టుకుందాం, ప్రభువుని బలపరుస్తూ కనిపెట్టుకుందాం. నన్ను బలపరుచువాని యందే సమస్తమును చేయగలను అని దేవుడి వాక్యం అంటోంది. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగరుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము 8వ వచనము నుండి చూస్తే, అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. హల్లెలూయా. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండును. నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుదును. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. హల్లెలూయా. క్రీస్తుని నమ్ముకున్న వారిలో ఇదే మిగులుతుంది. ఏంటది? సంతోషం. ఎప్పుడు? బలహీనతలో, దుఃఖములో, నిందలలో, హింసలలో, కరువులో, ఉపద్రవములో, నువ్వు ఏ పరిస్థితి గుండా వెళ్ళినా నీ హృదయములో నుంచి సంతోషాన్ని దొంగిలించేవాడు ఏ ఒక్కడు కూడా ఉండనే ఉండడు. ఎందుకంటే నీ హృదయము వాక్యంతో నింపబడి ఉంటుంది, నీ హృదయము క్రీస్తుతో నింపబడి ఉంటుంది. నీ మనస్సు, నీ ఆలోచన, నీ ప్రవర్తన, నీ నడక, నీ మాట అంతా కూడా క్రీస్తుతో నింపబడి ఉంటుంది. కాబట్టి శ్రమలో, ఇరుకులో, ఇబ్బందిలో, బలహీనతలో, వ్యాధిలో, బాధలో, హింసలో, ఉపద్రవములో కూడా నువ్వు సంతోషించగలుగుతావు. కానీ ఈరోజు నువ్వు సంతోషించలేకపోతున్నావు అంటే దాని అర్థం ఏమిటంటే క్రీస్తు మీద సంపూర్తిగా నువ్వు ఆనుకోవడం లేదు, క్రీస్తుని నువ్వు ఆధారము చేసుకోవడం లేదు, క్రీస్తుకు నువ్వు లోబడము లేదేమో. ఒక్కసారి నిన్ను నువ్వు గమనించుకో. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనములో దేవుని వాక్యం ఈ విధంగా ఉంది.
అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ఆమేన్. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ప్రతి విషయంలో విజయం పొందాలి, మీరు ప్రతి విషయంలో జయం చూడాలి అంటే దేవుణ్ణి బలపరచాల్సిందే. ఖచ్చితంగా మీరు దేవుణ్ణి బలపరిచినట్లయితే ఆయన నీ యందు సమస్తము చేస్తాడు. నమ్మిక, విశ్వాసం ఉంచి నీవు నీ కుటుంబము దేవుణ్ణి బలపరచండి, ఆయన కార్యాలను బలపరచండి. తప్పక సమస్తము ఆయన నీ యందు జరిగించి నీకు బహు విజయాన్ని కలుగజేస్తాడు. నమ్మిన వారు నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ప్రభువా, నన్ను బలపరచు వాని యందే సమస్తమును చేయగలను అని నువ్వు సెలవిస్తున్నావు. ప్రభువా, నిన్ను బలపరచకపోతే నువ్వు కూడా ఏమి చెయ్యలేవనే చెప్తున్నావు కదా నాయన. కాబట్టి నిన్ను బలపరచాలి. చాలామంది క్రైస్తవులుగా ఉంటున్నారు, చర్చిలకు వస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, బైబిల్ చదువుతున్నారు, కానుకలు ఇస్తున్నారు, అర్పణలు ఇస్తున్నారు, దశమ భాగం ఇస్తున్నారు. కానీ ప్రభువా, నిన్ను బలపరచడం లేదు, నిన్ను బలపరచటం లేదు. దేవుడు నాకు ఈ రోగము నుండి విడుదలిస్తాడు అని నిన్ను బలపరచటం లేదు. ఈ సమస్య నుండి దేవుడు నాకు విడుదలిస్తాడు అని బలపరచటం లేదు. అందుకనే కార్యాలు జరగటం లేదు. ప్రభువా, కొంతమంది దేవుడు నాకు ఈ కార్యం చేస్తాడు అని బలపరుస్తున్నారు, వాళ్ళు మేలు చూస్తున్నారు. దేవుడు ఈ సమస్య నుండి నన్ను విడిపిస్తాడు అని నిన్ను బలపరుస్తున్నారు, విడిపించబడుతున్నారు. ఇదిగో దేవుడికి నేనిస్తే దేవుడు నాకు తిరిగిస్తాడు అని నీ కార్యాల కొరకు చాలామంది బలపరుస్తున్నారు, ఇస్తున్నారు. అలా ఇచ్చిన వారు సాక్ష్యాలు కూడా చెప్తున్నారు. అయ్యా, దేవునికి మేము ఇది ఇచ్చాము, దేవుడు తిరిగి మాకు మరలా దాన్ని ఆశీర్వదించి దేవుడు మాకే ఇచ్చాడయ్యా అని సాక్ష్యము చెప్తున్నారు. ప్రభువా, నిన్ను బలపరుచు వారి యందు సమస్తమును చేయగలవు నాయన. అయ్యా, మేము నిన్ను బలపరుస్తాం. ఈ వాక్యం వింటున్న వారిలో అనేకులు రోగముతో బాధపడుతున్నారు, వారు స్వస్థత పొందుకొనుదురుగాక. అనేక సమస్యలతో బాధపడుతున్నారు, వారికి సమస్యల నుంచి విడుదల కలుగునుగాక. అనేక మంది నాయన బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నారు, వాళ్ళు బలపరచబడుదురుగాక. తండ్రి, ఒక దైవ సేవకునిగా నేను బలపరుస్తున్నాను, తప్పక కార్యాలు జరిగించండి. అలాగే ప్రభు, వారు కూడా అంగీకరిస్తున్నారు, తప్పక కార్యాలు జరిగించండి. నీ కృప, దయా, కనికరము ఎల్లప్పుడూ మా మీద ఉంచి మీ కృపలో మమ్మల్ని ముందుకు నడిపించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ దీవెన సదాకాలం మీకు మీ కుటుంబానికి తోడై ఉండి చక్కగా నడిపించునుగాక. ఆమెన్.
సహోదరి సహోదరులారా, దేవుని కొరకు నా వంతుగా నేను ఎంతగానో ప్రయాసపడి రాత్రి పగలు తేడా లేకుండా దేవుని పరిచర్యలో కొనసాగుతున్నాను. ఈ పరిచర్య ఇంకా బలముగా ముందుకెళ్ళాలి అంటే మందిరానికంటూ ఒక సొంత స్థలము కావాలి. ఈ మందిరానికి సొంత స్థలము లేదు. హైదరాబాదులో రెంటు ద్వారా నడిపిస్తున్నటువంటి మందిరంలో జరుగుతూ ఉన్నది. దేవుడు ప్రేరేపణను బట్టి ఒక సొంత స్థలము కొనాలని ప్రార్థన చేయడం జరుగుతూ ఉన్నది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే, దేవుడు మీకు మంచి సహాయ సహకారాలు అందించి ఆయన కృపలో మిమ్మల్ని ఇప్పటికే పోషిస్తూ ఉన్నట్లయితే ఈ పరిచర్యకు సహకారంగా ఉండండి. స్థలము కొనుక్కునే విషయంలో మీ వంతు దేవుని పనిలో మీ చేయి వేయండి. దేవుని పనిలో మీరు చేయి వేస్తే దేవుడు మీ పనిలో చేయి వేస్తాడు. మనిషి ఏం విత్తుతాడో అదే కోస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తోంది కదా. మీరు దేవుని కార్యానికి ముందడుగులు వేయండి, మీ కార్యానికి దేవుడు ముందడుగులు వేస్తాడు. కాబట్టి మీ వంతుగా ఒక 1000 రూపాయలు కానీ, లేదా 5,000 కానీ, లేదా 10,000 కానీ, దేవుడు ఇంకా కృప చూపితే 20,000, 30,000, 50,000, దేవుడు మిమ్మల్ని ఇంకా ఆశీర్వదించి మంచి మెరుగైన స్థితిలో ఉంచినట్లయితే 1,00,000 రూపాయలు, దేవుడు మిమ్మల్ని ఎంత ప్రేరేపిస్తే అంత కనిపిస్తున్నటువంటి అకౌంట్ నెంబర్కి పంపించి దేవుని కృపకు మీరు కూడా పాత్రులు కావాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.